అందరికీ నమస్కారం. చైత్రమాసంలో మహావిష్ణువు మత్స్య అవతారాన్ని ఎందుకు పూజించాలో తెలుసా? హిందూ మతంలోని దేవుళ్లలో శ్రీ మహావిష్ణువుని ప్రధాన దేవునిగా భావిస్తారు. ప్రపంచాన్ని రక్షించడానికి విష్ణువు వివిధ అవతారాలు ఎత్తాడు. శ్రీరాముడు, శ్రీకృష్ణుడు కూడా విష్ణువు అవతారాలే. పురాణాల ప్రకారం విష్ణుమూర్తి ఇప్పటి వరకు పది అవతారాలను ఎత్తారు. వాటిలో మత్స్య అవతారాన్ని మొదటి అవతారంగా పరిగణిస్తారు. చైత్రమాసంలో మత్స్య అవతారాన్ని ఆరాధించడాన్ని విశేషంగా పరిగణిస్తారు. దీని గురించి మరిన్ని విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. మత్స్యావతారాన్ని పూజించడం. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు మత్స్యావతారంగా దర్శనమిచ్చి విశ్వాన్ని భయంకరమైన వరద నుంచి రక్షించాడు. దీంతో పాటు వేదాలను దొంగిలించి సముద్రపు లోతుల్లో దాచిన హయగ్రీవుడు అనే రాక్షసుని కూడా వధించాడు. ఈ అవతారం అధర్మాన్ని నాశనం చేసి ప్రపంచంలో మతాన్ని స్థాపించింది. అలాగే అవతారం జ్ఞానానికి, విద్యకు చిహ్నంగా చెబుతారు పండితులు. మత్స్యావతారంలో శ్రీ మహావిష్ణువు మనువుకు వేద జ్ఞానాన్ని ఇచ్చాడని చెబుతారు. ఈ అవతారాన్ని పూజించడం ద్వారా మనిషి మోక్షాన్ని పొందుతాడని నమ్ముతారు. చైత్రమాసంలో మత్స్యావతారాన్ని ఎలా పూజించాలి? ఉదయాన్నే నిద్రలేచి రోజువారీ కర్మల తర్వాత ఇంటిని శుభ్రం చేసి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. ఇంట్లోని పూజా స్థలాన్ని పూర్తిగా శుభ్రం చేసి విష్ణుమూర్తి బొమ్మ లేదా విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. తర్వాత దీపం వెలిగించి విష్ణువుకి రోలి, బియ్యం, పండ్లు, పూలు, స్వీట్లు, ఇతర నైవేద్యాలను సమర్పించాలి. మత్స్యావతారం కథను చదవాలి లేదా వినాలి. ఇప్పుడు విష్ణుహారతిని నిర్వహించి ఓం నమో నారాయణాయ అనే విష్ణు మంత్రాన్ని జపించాలి. దాన ధర్మాలు మొదలైన వాటిని చేయడం ద్వారా అవసరమైన వారికి సహాయం చేయవచ్చు. మత్స్యావతారాన్ని పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు. చైత్రమాసంలో శ్రీ మహావిష్ణువు మత్స్యావతారాన్ని పూజించడం చాలా శుభప్రదంగా భావిస్తారు. అంతేకాదు, విష్ణువు అనుగ్రహం కూడా లభిస్తుందని చెబుతారు. ఈ ఆరాధన ద్వారా భక్తులు కూడా ఆనందం, శాంతి, శ్రేయస్సు పొందుతారు. ఈ పూజ భక్తులను వారి జీవితంలో ఎదురయ్యే ఇబ్బందుల నుండి కాపాడుతుందని నమ్ముతారు. తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.